విజయదశమి శరన్నవరాత్ర దుర్గాదేవి పూజా విధానం. గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీప ప్రజ్వలన. దీపత్వం బ్రహ్మరూపేసి జ్యోతిషాం ప్రభురవనయ సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంశ దేహిం. దీపమును వెలిగించి దీపపు కుందిని కుంకుమ అక్షతలతో అలంకరించవలెను. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వనలాంఛనం. గంటను మ్రోగించవలెను. ఆచమనం. నేను ఇప్పుడు చెప్పే మంత్రాలని మూడు సార్లు ఆచమనం చేయాలి. అంటే మూడు సార్లు ఎడమ చేత్తో ఎడమ చేత్తో కలశంలోని నీటిని కుడి చేత్తో పోసుకొని మూడు సార్లు త్రాగాలి. నాలుగోసారి నీళ్ళని కింద విడిచిపెట్టవలేను. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు ఆచమనీయం చేయాలి. తర్వాత ఓం గోవిందాయ నమః. ఇప్పుడు నీటిని కింద వదిలేయాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమివారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసి అక్షతలు వెనుకకు వేసుకొనవలేను. ప్రాణాయామము కుడి చేతితో ముక్కు పట్టుకొని ఈ మంత్రమును ముమ్మారు చెప్పవలేను. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఏ రోజు తిథి నక్షత్రము ఆ రోజు చెప్పుకొనవలెను. ఈరోజు అనగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం, శ్రీ విశ్వవసునామ సంవత్సరం, అశ్వాయుజము, శుక్లపక్షం, నవమి, నక్షత్రము ఉత్తరాషాఢ.
ముప్పై సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు మంగళవారం, శ్రీ విశ్వవసునామ సంవత్సరం, అశ్వాయుజము, శుక్లపక్షం, అష్టమి, నక్షత్రము పూర్వాషాఢ. మీరు ఏ రోజు పూజ చేయుచున్నారో ఆ రోజు తిథి నక్షత్రము చెప్పుకోవాలి. ఓం మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ మహాలక్ష్మి ప్రీత్యర్థం శుభే శోభ్నే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మీరు ఉన్న దేశం పేరు చెప్పుకోవాలి. మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య మీరు ఉన్న దిక్కును చెప్పండి. ప్రదేశే కృష్ణ గంగా గోదావర్యో నర్మదా దేశే మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణములలో ఉన్న నదుల పేర్లు చెప్పుకోండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన విశ్వవసు సంవత్సరే ప్రస్తుత సంవత్సరం పేరు చెప్పుకొని దక్షిణ ఆయనే శరత్ ఋతౌ ప్రస్తుత ఋతువు, ఆశ్వీజ మాసే ప్రస్తుత మాసము, శుక్లపక్షే ప్రస్తుత పక్షము, ఈరోజు తిది తిదౌ ఈరోజు వారము వాసరే, ఈరోజు నక్షత్రము నక్షత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య మీ పూర్తి గోత్రము మీ పూర్తి పేరు నామధేయస్య ధర్మపత్రి సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రికా నాం సర్వతో ముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వదేవతా స్వరూపిణి శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అక్షితలు నీళ్లతో పళ్ళెములో వదయవలేను. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశారాధన. కలశస్య ముఖే ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః. కలశపాత్రకు గంధము కుంకుమ బొట్లు పెట్టి పుష్పాక్షతలతో అలంకరింపవలేను. కలశపాత్రపై కుడి చేయి ఉంచి ఈ క్రింది మంత్రము చదవవలెను.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలైస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం మమ దురితక్షయ కారకాః. కలసోదకేన పూజాద్రవ్యాణి దైవమాత్మానాంచ సంప్రోక్ష. కలసములోని జలమును పుష్పముతో దేవునిపైన, పూజా ద్రవ్యములపైన, తమపైన చల్లుకోవలేను. తదుపరి పసుపు వినాయకునిపై జలము చల్లుచు ఈ క్రింది మంత్రము చెప్పవలేను. పసుపు వినాయకుని పూజ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవీం కవీనాముపమశ్రస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పత అన్వశృణ్వనుతీభిः సీదసాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి మీద అక్షతలు, గంధం, పువ్వులు వేయవలేను. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం మహాగణాధిపత్యే నమః. ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపసరణమసి. శ్రీ మహాగణాధిపతే నమః. గూఢోపహారం నివేదయామి. శ్రీ మహాగణాధిపతి బెల్లము లేదా పండ్లు కానీ ప్రసాదముగా నివేదించాలి. కర్పూర నీరా నీరాజనం దర్శయామి. కర్పూరమును వెలిగించి చూపవలేను. ఇప్పుడు శ్రీ దుర్గాదేవి ఆవాహన పూజ. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఇవన్నీ చెప్పుకుంటూ నీళ్లు చల్లుతూ ఉండాలి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. శ్రీ దివ్య శ్రీ చందనం సమర్పయామి. గంధం చల్లవలేను.
మీ దగ్గర వస్త్రయుగ్మం కానీ యజ్ఞోపవీతం కానీ ఏమి లేకపోయినా అక్షతలను చల్లితే సరిపోతుంది. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. అక్షతాన్ సమర్పయామి. అక్షతలు చల్లవలేను. ఇప్పుడు అదాంగ పూజ నేను చదువుతుంటాను. మీరు అమ్మవారి దగ్గర ఒక్కొక్క పువ్వో అక్షంతలో వేస్తూ ఓం అనుకుంటూ ఉండండి. ఓం దుర్గాయై నమః పాదౌ పూజయామి. ఓం గిరిజాయై నమః గుల్హౌ పూజయామి. ఓం అపర్ణాయై నమః జానూని పూజయామి. ఓం హరిప్రియాయై నమః ఊరు పూజయామి. ఓం పార్వత్యై నమః కటిం పూజయామి. ఓం ఆర్యాయై నమః నాభిం పూజయామి. ఓం జగన్మాత్రే నమః ఉదరం పూజయామి. ఓం మంగళాయై నమః కుక్షిం పూజయామి. ఓం శివాయై నమః హృదయం పూజయామి. ఓం మహేశ్వర్యై నమః కంఠం పూజయామి. ఓం విశ్వవంద్యాయై నమః స్కందౌ పూజయామి. ఓం కాళ్యై నమః బాహు పూజయామి. ఓం ఆద్యాయై నమః హస్తౌ పూజయామి. ఓం వరదాయై నమః ముఖం పూజయామి. ఓం సువర్ణ్యై నమః నాసికం పూజయామి. ఓం కమలాక్ష్యై నమః నేత్రే పూజయామి. ఓం అంబికాయై నమః శిరః పూజయామి. ఓం దేవ్యై నమః సర్వాణ్యం పూజయామి. ఇప్పుడు శ్రీ దుర్గాష్టోత్తర శతనామ పూజ. అక్షతలు పుష్పములుతో పూజ చేయాలి. ఇప్పుడు నేను అష్టోత్తరం చదువుతాను. మీరు పువ్వుని అక్షంతలని ఇంతకు ముందులాగే అమ్మవారి దగ్గర పెడుతూ ఓం ఓం నమః ఓం నమః అనుకుంటూ ఉండండి. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వలోకైశ్యై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరాహంకారాయై నమః. ఓం సర్వగర్వవిమర్దిన్యై నమః. ఓం సర్వలోకప్రియాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వవిద్యాది దేవతాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం వనీశ్యై నమః. ఓం వింధ్యవాసిన్యై నమః. ఓం తేజోవత్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటిసూర్య సమప్రభాయై నమః. ఓం దేవతాయై నమః. ఓం వహ్నిరూపాయై నమః. ఓం సతేజసే నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గణాశ్రయాయై నమః. ఓం గుణమధ్యాయై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం కర్మజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం సర్వసంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయై నమః. ఓం ధర్మనిష్టాయై నమః. ఓం సర్వకర్మ వివర్జితాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం కామ సహన్ సంహత్యై నమః. ఓం కామక్రోధ వివర్జితాయై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యలోచనాయై నమః. ఓం సుజయాయై నమః. ఓం జయాయై నమః. ఓం భూమిష్టాయై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం జనపూజితాయై నమః. ఓం శాస్త్రాయై నమః. ఓం శాస్త్రమయాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం చంద్రార్ చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భారత్యై నమః. ఓం బ్రాహ్మర్త్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. కృష్ణపింగళాయై నమః. ఓం బ్రహ్మే నమః. ఓం నారాయణ్యై నమః. ఓం రౌద్రై నమః. ఓం చంద్రామృత పరివృతాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగత్పృష్టాధికారిణ్యై నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః. ఓం కామిన్యై నమః. ఓం కామిన్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళాతీతాయై నమః. ఓం కాలసంహారకారిణ్యై నమః. ఓం యోగనిష్టాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశాయై నమః. ఓం భూతధారిణ్యై నమః. ఓం స్వదానారి మధ్యగతాయై నమః. ఓం షడాధారాదివర్ధిన్యై నమః. ఓం మోహితాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాలసాయై నమః. ఓం నిమగ్నాయై నమః. ఓం నీలసంకాసాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం హరాయై నమః. ఓం పరాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం ఆనందాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయై నమః. ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమః. తదుపరి ఇక్కడ ఏ రోజు ఏ దేవి అలంకారాన్ని అవతారాన్ని పూజిస్తారో ఆ రోజు ఆ దేవి అష్టోత్తరము చదువుకోనవలెను.
ఈరోజు అనగా అక్టోబర్ ఒకటి మహిషాసురమర్దిని శ్రీ మహిషాసురమర్దినీ దేవి మహర్నవమి అలంకార పూజ. శ్రీ మహిషాసురమర్దిని అష్టోత్తర శతనామావళి. ఓం మహత్యై నమః. ఓం చేతనాయై నమః. ఓం మాయాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహోదరాయై నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాసుధాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాముద్రాయై నమః. ఓం మహోదయాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాభోగ్యాయై నమః. ఓం మహామోహాయై నమః. ఓం మహాజయాయై నమః. ఓం మహాతుష్ట్యై నమః. ఓం మహాలజ్జాయై నమః. ఓం మహాధృత్యై నమః. ఓం మహాఘోరాయై నమః. ఓం మహాదంష్ట్రాయై నమః. ఓం మహాకాంత్యై నమః. ఓం మహాస్మృత్యై నమః. ఓం మహాపద్మాయై నమః. ఓం మహామేధాయై నమః. ఓం మహాబోధాయై నమః. ఓం మహాతపసే నమః. ఓం మహాస్థానాయై నమః. ఓం మహారావాయై నమః. ఓం మహారోషాయై నమః. ఓం మహాయుధాయై నమః. ఓం మహాబంధన సంహర్త్యై నమః. ఓం మహాభయ వినాశిన్యై నమః. ఓం మహానేత్రాయై నమః. ఓం మహావక్ష్యాయ నమః. ఓం మహావక్షసే నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహామహీరూపాయై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం మహాజయాయై నమః. ఓం మహానఘాయై నమః. ఓం మహాశాంత్యై నమః. ఓం మహాశ్వాసాయై నమః. ఓం మహాపర్వతనందిన్యై నమః. ఓం మహాబ్రహ్మమయై నమః. ఓం మాత్రే మహాసారాయ నమః. ఓం మహాసురజ్ఞై నమః. ఓం మహాత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం చర్చితాయై నమః. ఓం శివాయ నమః. ఓం మహాకాంత్యై నమః. ఓం మహారాంత్యై నమః. ఓం మహామంత్రాయ నమః. ఓం మహామాకృత్యై నమః. ఓం మహాకులాయై నమః. ఓం మహాలోలాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం మహానీలాయై నమః. ఓం మహాశీలాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాకలాయై నమః. ఓం మహాచిత్రాయై నమః. ఓం మహాసేతవే నమః. ఓం మహాహేతవే నమః. ఓం యశస్విన్యై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాస్థాన్యై నమః. ఓం మహాగత్యై నమః. ఓం మహాసుఖిన్యై నమః. ఓం మహా దుస్వప్ననాశిన్యై నమః. ఓం మహామోక్షప్రదాయై నమః. ఓం మహాపక్షాయై నమః. ఓం మహాయశస్విన్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహావాణ్యై నమః. ఓం మహారోగ వినాశిన్యై నమః. ఓం మహాధరాయై నమః. ఓం మహాధారాయై నమః. ఓం మహాకారాయై నమః. ఓం మహామార్చ్యై నమః. ఓం ఖేచర్త్యై నమః. ఓం మహాక్షేమం కర్త్యై నమః. ఓం ఓం మహాక్షమాయై నమః. ఓం మహైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం మహావిషజ్ఞై నమః. ఓం విషదాయై నమః. ఓం మహా ఓం మహాద్రంగ్ వినాశిన్యై నమః. ఓం మహర్ష్యై నమః. ఓం మహాతత్వాయై నమః. ఓం మహాకైలాసవాసిన్యై నమః. ఓం మహాసుభద్రాయై నమః. ఓం సుభగాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాసత్యై నమః. ఓం మహాప్రత్యంగిరాయై నమః. ఓం మహానిత్యాయై నమః. ఓం మహాప్రళయకారిణ్యై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం మహామత్యై నమః. ఓం మహామంగళకారిణ్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం మహాపుత్రాయై నమః. ఓం మహా మహిషాసురమర్దిన్యై నమః. నిన్న అనగా సెప్టెంబర్ ముప్పై దుర్గాదేవి, ఈరోజు దుర్గాదేవి అలంకారము, దుర్గాదేవి అష్టోత్తరం చదవడం అయింది కాబట్టి ప్రత్యేక అలంకార పూజ అవసరం లేదు. ఇప్పుడు నైవేద్యం. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ దుర్గాదేవ్యై నమః. ప్రసాదం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి అని ఐదు సార్లు ఇలా అమ్మవారికి చూపించుకుంటూ నీళ్ళని నీరు అలా కింద వదిలేయాలి. తాంబూలం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. తాం తాంబూలమునిచ్చి కర్పూరం వెలిగించి చూపించవలేను. శ్రీ దుర్గాదేవి అయి నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయ శ్రీ దుర్గాదేవి అయి నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనయా మయా కృత యథాశక్తి పూజాయ చ శ్రీ దుర్గాదేవి సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు అనుకుని నమస్కరించుకొని దేవుని వద్ద అంటే అమ్మవారి వద్ద అక్షతలు పుష్పాలు తీసుకొని శిరస్సును ధరించవలే వలెను. శ్రీ దుర్గాదేవి పూజ సమాప్తం.